హలో వెల్కమ్ టు మై ఛానల్ తెలుగు చందమామ కథలు ఈరోజు మనం చెప్పుకోబోయే కదా భర్త గారెలు చేయమంటే గుండు చేసుకున్న భార్య ఒక ఊళ్ళో పంకజం అనే అమాయకురాలు ఉండేది ఒకరోజు పంకజం మొగుడికి గారెలు తినాలని కోరిక కలిగి గారెలు చేయమని భార్యను అడిగాడు దానికి పంకజం నాకు ఎలా వండాలో తెలియదు అని చెప్పింది పంకజం భర్త మన పక్కింటి బామ్మగారు ఉన్నారు కదా ఆవిడను కనుక్కొని చేయమని అనడంతో ఆమె పక్కింటి బామ్మగారు దగ్గరికి వెళ్ళి గారెలు ఎలా చేయాలి అని అడిగింది దానికి బామ్మగారు చాలా ఈజీ నేను చెప్తాను ఎలా వండాలో ముందు మినప్పప్పు నానబెట్టుకోవాలి అని అని అనగానే పంకజం నాకు తెలుసు నాకు తెలుసు అంటూ వెళ్ళి కొద్దిసేపటికి తిరిగి వచ్చి ఆ తర్వాత ఏం చేయాలి అంటుంది ఏముంది శుభ్రంగా కడిగి పొట్టు తీసి రుబ్బుకోవాలి అని చెప్పగానే నాకు తెలుసు నాకు తెలుసు అని వెళ్ళిపోయింది పప్పు సరిగా నానకపోయినా అలాగే పప్పు పొప్పుగా కడిగి రుబ్బేసి మళ్ళీ బామ్మగారి దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఏం చేయాలి అని అడిగింది ఆ తర్వాత నూనె కాగబెట్టి పిండిని అందులో వేయటమే అని బామ్మగారు చెప్తుండగానే మళ్ళీ మామూలుగానే నాకు తెలుసు నాకు తెలుసు అని నూనె కాకుండానే వేసేసింది కాసేపటికి పంకజం భర్త వచ్చి గారెలు చేశావా అనగానే ఒక గ్లాసులో వేసుకొని తీసుకువచ్చింది అదేమిటి గారెలు ఇలా ఉన్నాయేమిటి అని ఆశ్చర్యంగా అడిగిన భర్తతో ఏమో బామ్మగారు చెప్పారు నేను చేశాను అని బదులిచ్చింది పంకజం వెంటనే పంకజం భర్త మగారి దగ్గరికి వెళ్ళి ఇదేమిటి ఇలా చెప్పారు అంటే దానికి బామ్మగారు అసలు నీ భార్య పూర్తిగా వింటే కదా పూర్తిగా వినకుండా నాకు తెలుసు నాకు తెలుసు అని వెళ్ళిపోతుంటే నేనేమి చేసేది అంది అప్పుడు అతడు భార్యతో ఇలా చెప్పాడు రేపు బామ్మగారు కూడా గారెలు చేస్తారు చూసి నేర్చుకో బామ్మగారు ఎలా చేస్తారో నువ్వు కూడా అలాగే చెయ్యి మాట్లాడకుండా సరేనా సరే సరే అంది పంకజం పక్కరోజు పంకజం పొద్దున్నే లేచి బామ్మగారు ఏం చేస్తే అదే చెయ్యాలి అనుకుంటుంది ఆ రోజు బామ్మగారు తల మీద జుట్టు బాగా పెరగటం వలన క్షరకుణ్ణి పిలిపించి నున్నగా గుండు చేయించుకుంది ఇదంతా చూస్తున్న పంకజానికి రాత్రి భర్త చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి బామ్మగారు ఏం చేస్తుంటే నువ్వు కూడా మాట్లాడకుండా అలాగే చేయి అన్నది ఇంకేముంది పంకజం కూడా నీటుగా గుండు కొట్టించుకుంది ఆ తర్వాత చక్కగా తలస్నానం చేసి ఒక మడిబట్ట కట్టుకొని సేమ్ బామ్మగారు ఎలా చేస్తారో అలాగే చేసింది ఆ సాయంత్రానికి భర్త వస్తూనే గారెలు చేశావా అని పెద్దగా పిలవగానే చేశానని లోపల నుండి అంది పంకజం పట్టుకురా అని అనగానే గారెలు తీసుకొని భర్త దగ్గరికి వెళ్ళి తల వంచుకుని నిలబడింది వెంటనే భర్త నిలబడి అయ్యో బామగారు మీరు తెచ్చారేమిటి పంకజం ఏమైందని లోపలికి చూస్తూ అడగగానే ఆమె వెంటనే తల ఎత్తి నేను బామ్మగారిని కాదండి మీ పంకజాన్ని అంది అంతే పంకజం భర్త ఒక్కసారి విస్తూ పోయి నీకేం మాయ రోగం వచ్చింది ఇలా గుండు కొట్టించుకున్నావని కోపంగా అడిగాడు దానికి పంకజం మీరే కదా బామగారు ఏం చేస్తే అలాగే చేయమన్నారు అంది అలా అమాయకంగా చెప్తున్న భార్యను చూసి నవ్వాలో ఏడ్వాలో తెలియక తలపట్టు కూర్చొని అసలు గారెలు ఎందుకు చేయమన్నానా అని వాపోయాడు ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ ఆల్ బై బాయ్